మహానంది మండలంలో గత 3 రోజులుగా భారీ వర్షాలు నమోదు కావడంతో మహానంది క్షేత్రంలోని కోనేరులోకి వర్షపు నీరు ప్రవేశించడంతో నీరు పొర్లి పారింది. మహానంది క్షేత్రంలోని పుష్కరిణిలో నీటి మట్టం ఒకే విధంగా పెరగకుండా తరగకుండా ఉండేది. ఏ కాలంలోనైనా నీటి మట్టం ఒకే విధంగా ఉండేది. మహానందికి ప్రత్యేక గుర్తింపు రావడానికి ఇదే ప్రధాన కారణం. అయితే గత సంవత్సరం కోనేరు మరమ్మతుల కారణంగా చేపట్టిన పనుల్లో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు తెలుస్తోంది. ఎంత పెద్ద వర్షం పడినప్పటికీ వెలుపలి నీరు కోనేరులోకి రాకుండా నిర్మాణం ఉండేది. దీనివల్ల వర్షపు నీరు కోనేరులోకి రాకపోవడంతో నీటి మట్టం అన్ని కాలాల్లో ఒకే విధంగా ఉండేది. అయితే ఇటీవల కోనేరు మరమ్మత్తు పనుల సమయంలో కోనేరులోకి వెలుపలి నీరు ప్రవేశించే విధంగా నిర్మాణం చేయడం వల్ల వర్షపు నీరు చేరి కోనేరు పొంగి పొర్లడంతో విమర్శలకు దారితీస్తోంది. శనివారం కురిసిన భారీ వర్షానికి ఆలయం వెలుపలి నీరు కోనేరులో ప్రవేశించడంతో నీరు కాలుష్యమవుతున్నట్లు విమర్శలు ఉన్నాయి. కోనేరు నిర్మాణంలో మార్పు తీసుకురావాలని పలువురు కోరుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఆలయ ప్రతిష్ట దెబ్బతింటోందని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.